అయోధ్యాకాండము 10వ సర్గము. ఈ ప్రకారముగా తనను పాపపు తలంపులు గల మందర ప్రేరేపింపగా విషము పూసిన బాణముతో కొట్టబడిన కిన్నరి వలె నేలపై బడి చేయవలసిన పనిని దీర్ఘముగా నాలోచించుకొని తన మనస్సున నిశ్చయించుకున్నదై కైకేయి కుబ్జముఖము చూచుచు నాకు మేలుగలుగజేసితివి, బాగుగా చేసితివని పొగుడుచు రోషముతో ఆడపాము వలె సెగలు వచ్చునట్లు నిట్టూర్పులు నిగడించుచు తాను తలచిన పని శాంతమగునో కాదో అని సందేహముతో తన మనస్సునందు తాను చేయవలసిన పనిని తలుచుకొనుచుండెను. సంపదలను గోరెడు మనస్సు గల కుబ్జ కైకేయి యొక్క స్థిరమైన తలంపును తెలుసుకున్నదై తాను తలచిన కార్యము పూర్తి అయినట్లుగా సంతోషమును పొందుచు పులకించిన శరీరము గలదయ్యెను. కైకేయి ఈ ప్రకారముగా తాను చేయవలసిన పనిని నిశ్చయించుకున్నదై మిక్కుటమగు కోపముచే గూర్ణితమైన మనస్సు గలదై కనుబొమ్మలు ముడిపడగా భూమిపై బడి నుస్సురని అనుచు లోన కలత చెందుచు తన మహాభరణములను పూలదండలను నంతట వెదజల్లెను. అవి భూమి మీద పడగా భూమి తారలతో గూడిన ఆకాశమాయనున్నట్లు నొప్పుచుండెను. ఒక్కటిగా పెనవేసుకున్న జడతోనూ ముడివడిన కనుబొమ్మలతోనూ వికృతముగానున్న ఆకారముతోనూ మాసిన చీరతోనూ ఆ కాముక తొలగిన అలంకారములు గలదై భూమి మీద బరుండెను. దశరథుడు పట్టాభిషేక వార్త తెలుప కైక గృహమునకు పోవుట. శ్రీరామ పట్టాభిషేక కార్యక్రమములు నిర్వహించుటకు ఆజ్ఞాపించి గురువుల చేత అనుజ్ఞను పొంది దశరథుడు మనస్సు సంతోషమును పొందుచు తన నివాసమునకు వెళ్ళెను. రాముని పట్టాభిషేక వార్త భూమి అందంతటా ప్రకటమైనది గదా, నేను ముందుగా పోయి కైకేయికి చెప్పవలదాయని తలంచుచు దశరథుడు తనకిష్టమైన ఈ శుభవార్తను తన ప్రియమైన ప్రియురాలికి చెప్పుటకై ప్రేమతో కైకేయి అంతఃపురమును తెల్లని మేఘములతో ప్రకాశించుచు రాహువుతో గూడియున్న ఆకాశమును కలువల మిత్రుడైన చంద్రుడు ప్రవేశించినట్లు ప్రవేశించెను. ఆ అంతఃపురము చిలుకలు, కోకిలలు, నెమలులు మొదలగు వాని కూతల వల్ల కలిగిన ధ్వని గలది. పొట్టివారగు స్త్రీలతో నొప్పునది. తరుగని పుష్పభారముతో నొప్పుచున్న లతలతో ప్రకాశించుచున్న సుందర భవనములు గలది. వెండితో చేసినవి, దంతముతో చేసినవి, బంగారుతో చేసినవియగు సరుగులు గలది. ఎల్లప్పుడూ పుష్పములు ఫలములు కలిగియుండెడి చెట్లు గలది. సుందరులైన స్త్రీలతో శోభించుచున్నది. దేవలోక సమానమైనది. క్రౌంచపక్షులు చేయు ధ్వనుల చేతను, వెండి దంతములు బంగారములతో చేయబడిన ఆసనములతోనూ, క్రొత్త సంపెంగలతో నొప్పుచున్న రంగుల తీగలతోనూ, అన్నపానములతోనూ, పక్షములతోనూ, పెంపుడు రాజహంసల ధ్వనులతోనూ మొదలుగా గల చతుర్విధ వాద్యములతోనూ మనస్సునకు ఇంపుగూర్చుచున్న ఆ అంతఃపురమును పర్వతం వలె ధీరుడైన యారాజు ప్రవేశించి మన్మధుని బాణముల చేత కొట్టబడి కలిగిన మనస్సు గలవాడై పడకింటి పడకపై లేడి కన్నుల వంటి కన్నులు గల కైకేయికై వెదికి కనబడకపోవుటచే నెంతయో చింతించెను. తన భార్య ఆ సమయంలోనెప్పుడునూ పడకటింటిని వదిలియుండుట లేకపోవుట చేతను, తానెప్పుడూ నా విధముగా వట్టిదైన గృహమును ఇదివరకెన్నడూనూ ప్రవేశించుట లేకపోవుట చేతను దశరథుడు వికలమైన మనస్సు గలవాడయ్యెను.
ఎన్నడును ఈ వేళప్పుడు ఎక్కడికి వెళ్ళదే, ఈ చిగురు వంటి శరీరము గలది నేడు ఒంటరిగా నెక్కడికి వెళ్ళనో గదా అని స్వార్థపరురాలై మూర్ఖురాలై దుఃఖించుచుండుట కొంచెమైనను నెరగని ఆ రాజు ప్రతీహారిని జూచి కైక ఎచ్చటికి వెళ్ళినదని అడుగగా నా ద్వారక రక్షకి భయముతో చేతులు జోడించి వినయముతో నిట్లు పలికెను. ఓ రాజా, రాణి కోపముతో మండిపడుచు తొందర తొందరగా కోపగృహమునకు వెళ్ళినది. అనగా వ్యాకులమైన మనస్సుతో గొప్పదైన విచార భారముతో కలిగి యా కోపగృహం చెంతకు వెళ్ళిన వాడై చూచెను. మిక్కిలి తగని రీతిగా గట్టినేల మీద పరుండి అధికమైన దుఃఖముచే బాధపడు దానిని, పీకి పారవేసిన లేత తీగ మాదిరిగా నలిగిన దానిని, భూమిపై వాలిన దేవస్త్రీవలేనున్న దానిని, నేలపై బడిన కిన్నరివలేనున్న దానిని, దిక్కులేక నేలకూలిన అప్సరసవలేనున్న దానిని, భూమి యందు వ్రాలిన మాయవలేనున్న దానిని, బలత్రాళ్లలో చిక్కి తప్పించుకుని దారి నెరుగక బాధనందు జింకవలేనున్న దానిని కైకను దశరథుడు గజరాజు వ్యాధునిచే కొట్టబడిన ఆడ ఏనుగును ముట్టుకొన్నట్లు భయముతో మెల్లగా ముట్టుకొన్నవాడై యవ్వనంలోనున్న కైకను, తన ప్రాణముల కంటే ప్రియమైన దానిని, పాపాత్మురాలిని కామియగున ముసలిరాజు కాముకయగునామెను భయంతో గాంచుచూ నిట్లు పలికెను. దశరథుడు కైక దుఃఖ కారణమడుగుట. ఓ సుందరమైన కైక, నీవు కోపించుకొనుటకు కారణమేమియో నేనెరుగను. ఇట్లు కలవరపడుటకు కారణమేమి నాకు చెప్పుము. నీకీ దుఃఖమును కలిగించిన వాడెవ్వడు? నిన్నెవడు అవమానించెను? స్త్రీలందరిలో మణివంటి దానా, నీవిట్లు ధూళిలో పండుకొని ఉండుటచే నా మనస్సు చురచుర కాలిపోదా? ఓ కలువ కన్నుల దానా, దయ్యము పట్టినట్లేలా ఇట్లు పడియున్నావు? నిన్నీ దుర్దశయందు చూచుటచే నా మనస్సు పగిలిపోవుచున్నది. దేవతల బోలిన దానా, నేను నిత్యము పోషించుచున్న కోట్ల కొలదిగా గొప్పవారైన వైద్యులు లేరా? నీ శరీరముననున్న వ్యాధిని తెలుపుము, ఒక్క నిమిషంలో బాగునరింతురు. ఎవ్వరికేమి చేసినా నీకిష్టమగునో చెప్పుము. నిన్ను బాధించిన ఏ దురాత్మునకు కీడు కలిగించవలెనో చెప్పుము. ఎవ్వనికి దుఃఖమును గూర్చుటచే నెవ్వడు సంతోషింపదగునో ఆనతిమ్ము. ఓ కృషోదరి, ఏడ్వకుము. ఇట్లేలా నీ శరీరమును కృంగజేసెదవు. ఓ చానా, నీకై చంపదగని వానినైనను చంపించెదను, చంపదగిన వానినైనను విడిపింతును. ధనికుని బీదవానిని చేసెదను, నిరుపేదను ధనవంతుని చేసెదను. ప్రేమతో చెప్పుము. నేనును నా వారును నీకు సేవకులముగామా? ఓ యువతి, ఏల చింతింతువు? నీవు మనస్సులో దలిచిన పనిని నేనే విధముగైనను భంగం కలగజేయుదునా? నా ప్రాణములనైనను నీవు కోరినచో నిచ్చెదను. నా మీద నీకెందుకింత అవిశ్వాసము వచ్చినదో చెప్పుము. నా ప్రేమ నీకు తెలియదా? తూర్పుదేశమునందు సింధుదేశమునందు సమృద్ధి కలిగిన మత్స్య సౌవీర దేశములందును, మగధ దేశమందును, దక్షిణ దేశమందును, కాశీయందును, కోసల దేశమందును, వంగదేశమునందును ఉన్న ఏ వస్తువులనైనను కోరుకొనుము. ఓ కోమలి, నా పూర్వపుణ్యముల సాక్షిగా నీకివిచ్చెదను. లేలెమ్ము.
ఈ ఆయాసమెందులకు? ఓసి పిరికిదానా, చెప్పు మే విధముగా నీవు భయమును వ్యాకులత్వమును పొందితివి. నీ భయమును సూర్యుడు మంచును వలె నశింపజేయుదును అని ఊరడించగా తన మనస్సులోనున్న కోరికను రాజునకు చెప్పకముందే అతని దుఃఖమును మరింతగా పెంచవలెనని కైకేయి తలంచెను. అయోధ్యాకాండము 10వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.